మళ్ళీ పుట్టాలి. మళ్ళీ పుట్టాలంటే ఎలా పుడతాం? నికోదేము అడిగేసాడు మన ప్రశ్న, ఎలా పుడతాం? మళ్ళీ అమ్మ గర్భంలో ప్రవేశించి పుట్టగలమా? అసాధ్యం కాదు సైంటిఫిక్గా. ఎలా పుడతామని నికోదేము అడిగితే నికోదేముకి ప్రభు అన్నాడు, ఆ పుట్టుక కోసం కాదు నేను చెప్తున్నది, శారీరకంగా పుట్టేది శరీరము చెప్పండి, ఆత్మ మూలంగా పుట్టేది ఆత్మ. అంటే నీ స్వరూపం మళ్ళీ పుట్టాలంటే, నీ ఆత్మ మళ్ళీ నూతనంగా పుట్టాలి అంటే ఆత్మ వలన పుట్టాలి. ఏ ఆత్మ వలన పుట్టాలి చెప్పండి? పరిశుద్ధాత్ముడి వలన పుట్టాలి. ఇప్పుడు చెప్పండి, అందరం అమ్మా నాన్నకి పుట్టాం, కానీ ఏ పుట్టుకలేదు చెప్పండి. చాలామందికి పాటలు పాడతాం చెప్పండి, వాక్యాలు చదువుతాం, ప్రసంగాలు చెబుతాం, చర్చి మానకుండా వస్తాం, చర్చిలో పనులు చేస్తాం, అన్నీ చేస్తాం, అన్నీ జరిగిస్తాం, బైబిల్ టీచర్లుగా కూడా ఉంటాం. కానీ చాలామందికి లేనిది తెలుసా? ఆత్మలో జన్మ. అంటే పరిశుద్ధాత్ముని జన్మ ఉండదు వాళ్ళకి చాలామందికి. పరిశుద్ధాత్ముల్లో జన్మిస్తే ఏం జరుగుద్ది? ఒక నూతన స్వభావం వస్తుంది. ఇప్పుడు మనం అందరం పుట్టంలో తెలియదుగా మనకు. మరి లేదంటే నేను పెళ్ళికి బాప్టిజం తీసుకున్నానంటే పుట్టవు, పెళ్ళికి పుట్టావు అంతే, నువ్వు మళ్ళీ పెళ్ళికి పుట్టావు. అది ఉద్యోగం వస్తే నేను మళ్ళీ బాప్టిజం తీసుకున్నానంటే ఉద్యోగం వస్తుంది, బాప్టిజం. ఉద్యోగానికి పుట్టావు, నువ్వు ఉద్యోగం చేయడానికి గుర్తెట్టుకో. ఇలా బాప్టిజం పొందితే పరిశుద్ధాత్ముడు రాడు. మరలా బాప్టిజం వలన మాత్రమే పరిశుద్ధాత్ముడు రాడు. ఇది వేరే డాక్టర్ని ఇప్పుడు నేను అది ఎత్తట్లేదు. పరిశుద్ధాత్ముని వలన నేను పుట్టానని ఎలా తెలుస్తుంది అంటే ఒకటే ఉదాహరణ. ఒకప్పుడు అదో రకంగా ఉండేవాడివి, ఇప్పుడు చాలా మారిపోయావు. నీ చుట్టూ ఉన్న వాళ్ళు చెబుతారు, ఆడ అప్పుడు మనిషి కాదురా అంటారు. మరి అప్పుడు మనిషి ఏమయ్యాడు చెప్పండి? చచ్చిపోయాడు. మరి ఇప్పుడు ఎలా ఉన్నాడు? ఆడు నూతనమైన వ్యక్తిగా ఉన్నాడు. ఎలా? ఒకప్పుడు కుర్రోళ్ళు కనుక చెప్తున్నాను, తప్పుడు దృశ్యాలు చూడడం అంటే మనకిష్టం, ఓపెన్గానే ఒప్పుకుంటున్నాం. తప్పుడు దృశ్యాలు చూడడం అంటే ఇష్టం మనకి. మొబైల్స్లో కానీ వాల్ పోస్ట్లో కానీ తప్పుడు దృశ్యాలు చూడడం అంటే ఇష్టం. కానీ పరిశుద్ధాత్మలో జన్మించినోడు ఎలా ఉంటాడంటే, తప్పుడు దృశ్యాలు వానికి కనబడుతుంటే వాడి మనసు ఒప్పుకోదు, లోపల పొడుస్తూ ఉంటుంది, చూడకు చూడకు చూడకు. పరిశుద్ధాత్మలో జన్మించినోడు వాడు చూడలేడు. వాడికి నెట్ ఆన్ చేసి వాడి కళ్ళ ముందు అలా తప్పుడు దృశ్యాలు పెట్టిన వాడు చూడలేదు. బ్రదర్ వద్దు బ్రదర్, ఆపేయండి ప్లీజ్, ఆపేయండి. పరిశుద్ధాత్ముడి జన్మ లేకపోతే ఎక్కడ నీకు నిశ్శబ్ద ప్రాంతం దొరుకుతుందా అని పోతావు. అంటే నువ్వు ఇంకా జన్మించకపోతే అలాగే ఉంటావు. నువ్వు జన్మిస్తే ఇవి నీకు అప్పుడున్న ఇష్టాలు చెప్పండి ఇప్పుడు ఉండవు. ఒకప్పుడు నువ్వు పచ్చి మాటలు మాట్లాడతావు, గొడవ అయిందంటే నీ నోటంట వజ్రాలే వజ్రాలు వస్తాయి. ఇప్పుడు రావట్లేదు. ఎంత కోపం వచ్చినా నీ పని అంటాం కానీ ఏమనలేం, కోపం వస్తుంది, రకరకాలుగా మాటలు అనలేకపోతున్నావు. ఎందుకు రావట్లేదు? ఇంత పచ్చి బూతులు మాట్లాడేవాడు ఎందుకు మాట్లాడలేకపోతావు? మారిపోయాడు, మళ్ళీ పుట్టాడు.
ఒకప్పుడు తప్పుడు దృశ్యాలు ఇష్టం, తప్పుడు మాటలు ఇష్టం, ఇంకా ఏంటి, ఇక ఎన్ని ఉండకూడదు అన్ని చెడ్డ కార్యాలు ఉండడం, బూతులు, సినిమాలు, చెత్త చెదారం, పార్కుల దగ్గర కూర్చోవడం, చెత్త మాటలు మాట్లాడుకోవడం, ఇలాంటివన్నీ, ఒక వ్యక్తిని కామెంట్ చేసుకోవడం, ఒక వ్యక్తి గురించి తక్కువ చేసి మాట్లాడుకోవడం. ఇప్పుడు తప్పురా ఒకరి గురించి మనం అలా మాట్లాడకూడదు అంటున్నాం, మనసు లేనప్పుడు అలా మాట్లాడుకోకూడదు అని మాట్లాడుతున్నాం. ఇలాంటి లక్షణాలన్నీ ఎలా వస్తాయి, ఎప్పుడు వస్తాయి చెప్పండి? పరిశుద్ధాత్ముల్లో పుడితే వస్తాయి. ఆ మాటలు అర్థమవుతున్నాయి? అంటే ఒకప్పుడున్న స్వభావం ఉండదు, ఒకప్పుడున్న విధానం ఉండదు, ఒకప్పుడున్న ఇష్టాలు ఇప్పుడు ఉండవు. నువ్వు మళ్ళీ ఏమవుతావు చెప్పు? పుట్టావన్నమాట. నికోదేముకి బైబిల్ బోధించడం తెలుసు, నికోదేముకి ఆచార సాంప్రదాయాలు తెలుసు. నికోదేము చేయలేదు ఏంటో తెలుసా? కుష్ఠరోగుల్ని ప్రేమించాలని వాళ్ళ ధర్మశాస్త్రం ఆత్మలో జన్మిస్తే చెప్పండి ప్రేమిస్తాం. నికోదేముకైనా నీకైనా నాకైనా ఈ వారం మనతో దేవుడు మాట్లాడుతున్న బలమైన సంగతి, నూతన జన్మ జరిగించేవాడు ఒక్కడే. ఎవరు చెప్పండి? పరిశుద్ధాత్మ దేవుడు. మిరాకిల్ సెంటర్కి వెళ్తున్నారో, స్వస్థశాలకు వెళ్తున్నారో, ఎంతమంది ఎక్కడికి వెళ్తున్నారో, చర్చిలకు వెళ్తున్నారో, ఎక్కడికి వెళ్తున్నారో నాకు తెలియదు, కానీ అద్భుతాలు జరిగాయి లేదు తర్వాత విషయం, కానీ ఎంతమందికి నూతన జన్మ వచ్చింది, ఇది ఇంపార్టెంట్. వచ్చిందా? రోగం వచ్చిందని వెళ్తారు, రోగం తగ్గుతుంది, తర్వాత పోయి మళ్ళీ బయటకు పోయి చెప్పండి నూతన జన్మ రాలేదు. మిరాకిల్ అనుభవించినాడు మళ్ళీ తప్పు చేసే అవకాశం ఉందేమో, కానీ నూతన జన్మలో జన్మించినాడు మళ్ళీ తప్పు చేసే అవకాశం 99% ఉండదు. గుర్తుపెట్టండి, ఉండలేడు వాడు అలా. మళ్ళా పాత రోత స్వభావానికి కక్కిన వాంతికి కుక్క తిరిగినట్టు తిరగలేడు. యేసు ప్రభువును తృణీకరిస్తే తప్ప, ఆత్మను ఆర్పేసుకుంటే తప్ప మళ్ళీ ఆ పాత స్వభావం పోలేడు. ఆత్మ పనిచేసినంత కాలం, దేవాలయంలో ఉండే ఆత్మ పనిచేసినంత కాలము మనం ఏం చేయలేం చెప్పండి? తప్పుడు పనులు చేయలేము. నూతన జన్మ. ఇప్పుడు ఎంతమందికి నేను అడుగుతున్నాను, ఎంతమంది బాప్టిజాలు తీసుకున్నారో ఆ పాయింట్ నేను అడగట్లేదు, కానీ ఎంతమంది ఆత్మలు ఇక్కడ జన్మించారు మీరే చెక్ చేసుకోండి ఇంటికి వెళ్ళిన తర్వాత. మిరాకిల్స్ మిరాకిల్స్ అన్న నికోదేముతో అన్నాడు, మిరాకిల్స్ కాదు ఇంపార్టెంట్, నూతన జన్మ జన్మించు అన్నాడు. శిష్యులు వచ్చి ప్రభు అద్భుత కార్యాలు చేస్తున్నా, దయ్యాలు వదిలిపోతున్నాయంటే దయ్యాలు ఇంపార్టెంట్ కాదు, పరలోకమందు మీ పేర్లు ఉన్నాయి, అది ఇంపార్టెంట్, దానికి ఆనందించండి అన్నాడు. మేము అక్కడికి వెళ్ళాం, మా పేరు పెట్టి పిలిచి అంటే పేరు పెట్టి పిలిచింది ఇంపార్టెంట్ కాదు, పరిశుద్ధాత్మలో బతుకుతున్నావా అది ఇంపార్టెంట్. గుర్తుపెట్టు.